ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అసలు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందే ఇంకా ఎంతమంది అరెస్టు కానున్నారు? ఇప్పుడు మరో నలుగురు అరెస్టు కాబోతున్నారు అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. ఇంతకా నలుగురు ఎవరు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, వైఎస్ జగన్ గారికి ముందే ఈ లిక్కర్కి స్కామ్కి సంబంధించి ఇంకో మరో నలుగురు అరెస్టు కాబోతున్నారు వైసీపీ నేతలు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇంతకు అసలు ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనుకోవచ్చు?
అంటే ఇవాళ తాజాగా విజయానంద రెడ్డి ఇచ్చిన మరి ఇన్ఫర్మేషన్ మేరకు కొత్త కొత్త అంశాలు బయటకు వచ్చాయి. Red sandal smuggler Vijayananda Reddy, అతనేంటి, ఆయన కంపెనీలు, అతని యొక్క నిఖిలానంద అపార్ట్మెంటు అక్కడ తనిఖీలు చేశారు. సిట్ బృందం అక్కడికి వెళ్ళింది. అతను ఇచ్చినటువంటి సమాచారమా లేదో అక్కడ దొరికినటువంటి ఫైల్స్, హార్డ్ డిస్కులు, మరి వాటన్నిటిని బట్టి ఉత్తరాంధ్రలో బొత్స మేనల్లుడి పేరు వచ్చింది.
హ్మ్.
చిన్న సీను ఏంటిది, మధ్య శ్రీనివాసరావు అక్కడ భారీ ఎత్తున మరి ఈ లిక్కర్ సొమ్ము అతనికి ముట్ట చెప్పినట్టుగా ఈరోజు మీడియాలో కథనాలు. ఆయన ఏంటి, గతంలో వైసీపీ ప్లీనరీకి అతను మరి ఖర్చు పెట్టాడు.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాధ్యక్షురాలిగా విజయమ్మని దించేశారు. జగన్మోహన్ రెడ్డినే ఆ రోజు మళ్ళా అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు, శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించారు విజయసాయి రెడ్డి.
హ్మ్.
ఆ సభకైన ఖర్చు అంతా ఇతను పెట్టుకున్నాడంట. అందుకని మరి దానికి ప్రతిఫలంగా ఉత్తరాంధ్ర మద్యం సిండికేట్ ముడుపుల సొమ్ము అంతా మరి అతను కైంకర్యం. ఇప్పుడు ఇక్కడ మధ్య సీను, చిన్న సీను యొక్క పేరు వినపడుతోంది. లేదు, గోదావరి జిల్లాల్లో ఒక మంత్రి, అతనికి పెద్ద ఎత్తున ముడుపుల సొమ్ము అందింది అంటున్నారు. అంటే ఎలా వీళ్ళు రీజియన్ రీజియన్ పంచుకుని ఈ ముడుపుల సొమ్ములు భుజించారో, మిథున్ రెడ్డి గోదావరి జిల్లాల ఇన్ఛార్జిగా, ఏది ఈ కేసులో అతనే ప్రధాన నిందితుడు.
హ్మ్.
ఆ మిథున్ రెడ్డి ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. బెయిల్పై విడుదలై ఉపరాష్ట్రపతి ఎన్నిక ఓటేయటానికి వెళ్ళాడు.
హ్మ్.
రేపు పదకొండో తారీఖు అతను సరెండర్ అవ్వమన్నారు. మిథున్ రెడ్డి మరి అతనికి పెద్ద ఎత్తున ముడుపులు ఇప్పించినట్టు, టీడీఆర్ బాండ్స్లో అతను మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు. అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా కారుమూరి కుటుంబం మరి విపరీతంగా లబ్ధి పొందింది. కొడుకు సునీల్ కుమారే ఎంపీ క్యాండిడేట్, కారుమూరి సునీల్ కుమార్.
హ్మ్.
అటు మైనింగ్ బిజినెస్లో వాళ్ళ యొక్క వాటా, నెల్లూరు జిల్లాలో మరి ఆ వైట్ క్వార్ట్జ్ మైనింగ్లో వాటిల్లో కూడా వాళ్ళ పేరు వినపడింది సునీల్. అంటే అటు ధనుంజయ రెడ్డి, ఇటు మిథున్ రెడ్డి కారుమూరి కుటుంబానికి మరి పెద్ద ఎత్తున ముడుపులు ఇవ్వడంలో మరి అటు ఇటు రెండు చేతుల ఎలా సహాయపడ్డారో అక్కడే కనపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కారుమూరి సునీల్ కుమార్, కారుమూరి నాగేశ్వరరావు పేరు కొత్తగా వచ్చాయి వాళ్ళ స్క్రీన్ మీదకి. నెక్స్ట్ గుంటూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి అన్నారు
హ్మ్.
ఆయన ఎవరో పెద్ద మాటకారి అన్నారు. అంటే మనకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రుల్లో మాటకారి గుంటూరు ఆయన ఎవరు? అంబటి రాంబాబు.
అవును.
ఇప్పుడు అంబటి రాంబాబు అసలు మొన్న మనం చూసాం కథలు కథలుగా అతని పైన అవినీతి ఆరోపణలు. చివరికి అతను ఏంటి, ఒక స్కావెంజర్, ఒక పారిశుధ్య కార్మికురాలు కొడుకు చచ్చిపోతే వచ్చినటువంటి సహాయం ఐదు లక్షల్లో కూడా సగం అడిగాడు గంగమ్మ. ఇప్పుడు ఆ గంగమ్మ కొడుకు చనిపోతే ప్రభుత్వ పరంగా ఒక ఐదు లక్షలు ఏమో సహాయం ఇస్తే అందులో రెండున్నర లక్షలు మరి అతను కట్ చేసుకున్నాడని అప్పట్లో ఆరోపణలు మీడియాలో. విజిలెన్స్ విచారణ జరుగుతుంది. అక్కడ ముగ్గురాయి కుంభకోణం అని, లేకపోతే అక్కడ లేఅవుట్లు, లేకపోతే అక్కడ ప్లాట్స్ ఐదు లక్షలు ఎకరానికి వసూలు చేశాడు, పది లక్షలు ఎకరానికి వసూలు చేశాడు. ఈ జగనన్న ఇళ్ల కాలనీల పథకంలో పెద్ద ఎత్తున అంబటి రాంబాబు అవినీతికి పాల్పడ్డాడని. అంటే ఇప్పుడు ఒకటి అంబటి రాంబాబు, కారుమూరి నాగేశ్వరరావు, బొత్స మేనల్లుడు, ఆ తర్వాత రాయలసీమ మాజీ ఎమ్మెల్యే పేరు కూడా వచ్చింది ఈరోజు కొత్తగా. Good morning Dharmavaram. Good morning అనగానే గుర్తొచ్చే పేరేంటి? ధర్మవరం. మరి అదేంటి? కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి మరి అసలు అడ్రస్ లేడు, వెళ్ళిపోయాడు, నియోజకవర్గం వదిలేసి ఎక్కడో ఉంటున్నాడు, ఏదో వీడియోలు చేయటం తప్ప. ఇప్పుడు ఆ కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కూడా మొన్న వెళ్ళి పరామర్శించాడు. ఎవరిని? ఆ మిథున్ రెడ్డిని పరామర్శించిన వాళ్ళలో జైల్లో. ఇప్పుడు అతనేంటి, కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అసలు లిక్కర్ ముడుపులు ఏ విధంగా తీసుకున్నాడో అది చూసి సిట్ అధికారులు ఆశ్చర్యపోయారట. అంటే పేకాట డెన్లు, ఆ పేకాట డెన్ల ద్వారా లిక్కర్ ముడుపుల్ని అతను తీసుకున్న తీరు సిట్టు విస్తుపోయిందన్నారు. అంటే కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త మరి క్యారెక్టర్లు వచ్చినాయి అంటే అసలు ఈ సిట్ అనేది, ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం అనేది అసలు అదో పెద్ద సాలెగూళ్ళ ఉంది, అల్లిబిల్లిగా అల్లుకుపోయింది. అంటే ఇందులో వాటా తిననాడు లేడనమాట.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కడికి యాభై లక్షలు నెలకి ఇచ్చారని అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామిపై అదే ఆరోపణలు. అతను నోరు మూంచటం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి నెలకు యాభై లక్షలు అతనికి ఇచ్చాడు అంటున్నారు. నెలకు ఐదు కోట్లు మిథున్ రెడ్డి తీసుకున్నాడు అన్నారు. నెలకు ఐదు కోట్లు విజయసాయి రెడ్డి తీసుకున్నాడు అన్నారు.
అవును.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి నెలకు యాభై లక్షలు వచ్చాయని, లేకపోతే ధనుంజయ రెడ్డికి వచ్చాయని, ఇరవై లక్షలు నెలకి ఓఎస్డికి ఇచ్చారని, ఎవరికి? కృష్ణమోహన్ రెడ్డికి. అంటే పది లక్షల నుంచి పాతిక లక్షలు ప్రతి నెల వీళ్ళకేంటి అదొక ఆదాయ వనరుగా మద్యం.
దాదాపు అన్- ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఏదైతే డబ్బు ఉందో దాదాపు ప్రతి ఒక్కరికి చేరినట్లే కనిపిస్తూ ఉంది. ఇంకా
ఏది నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో అప్పుడున్నటువంటి వైసీపీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలకి నెలకు పది లక్షలు, పాతిక లక్షలు వాళ్ళ వాళ్ళకున్నటువంటి వ్యాపారాలను బట్టి, ఆ నియోజకవర్గంలో వచ్చే లాభాలను బట్టి మరి ముడుపు ఏంటది, అది జే ట్యాక్స్ అన్నట్టుగా మరి ఎమ్మెల్యే ట్యాక్స్ అక్కడ నియోజకవర్గంలో ఉన్న బార్ అండ్ రెస్టారెంట్ల పైన ముక్కు పిండి మరీ వసూలు చేశారని వాసుదేవరెడ్డి ఆ డిపోల ద్వారా, ఆ ఏజెన్సీల ద్వారా వసూళ్లు చేసి వాళ్ళకి ఇచ్చటం అంతా అతని బాధ్యతగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ వాసుదేవరెడ్డిని పిలుస్తున్నారు అన్నారు. దీనిలో అతన్ని మళ్ళీ ఎంక్వైరీకి నేడో రేపో పిలిపిస్తారన్న నేపథ్యంలో ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ అయ్యే నలుగురు ఎవరు?
అవును.
నిన్నటిదాకా ఏమనుకున్నాం, సజ్జల భార్గవరెడ్డి పేరు వచ్చింది, మోహిత్ రెడ్డి పేరు వచ్చింది, లేకపోతే ఆ ప్రద్యుమ్న, ఆ నలుగురిని అరెస్ట్ చేస్తారనుకుంటే ఇప్పుడు కొత్తగా అసలు మాజీ మంత్రులే వచ్చి పడ్డారు, మాజీ ఎమ్మెల్యేలే వచ్చి పడిన దీంట్లో అసలు ఇది ఎంతమంది ఉన్నారు, ఈ అరెస్టులు ఎన్ని జరుగుతాయి, అసలు దీనికి అసలు ఒక ఒక లిమిట్ లేకుండా పోయింది, ఒక పరిధి లేకుండా పోయింది, ఏదో ఆక్టోపస్ లాగా కనపడుతోంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, న్యాయస్థానాలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి పూర్తి స్వేచ్ఛనివ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కేవలం ఐదారు నెలల్లోనే ఈ కేసును కొలికి తెచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో సిట్కి అడ్డంకులు కల్పించకూడదు. సిట్కి పూర్తి స్వేచ్ఛని కోర్టులు ఇచ్చినప్పుడే ఇందులో అసలు దోషులు జైలుకి వెళ్తారు. కేవలం జైలుకి వెళ్ళినంత మాత్రాన సరిపోదు ఈ దోషులు, ఈ నిందితులు. వీళ్ళు ఎంతైతే డబ్బు సంపాదించారో, కొల్లగొట్టారో ఆ డబ్బునంతా కక్కించాలి.
Thank you sir.
నమస్తే.